దట్టమైన పొగమంచు చుట్టూ కమ్మేస్తే ఎలా ఉంటుంది? కాశ్మీర్ లోయలో కళ్ళ ముందే ఉన్నట్టు ఏదో తెలియని ఆనందం. కానీ మంచును చూసి మురిసేలోపే మృత్యువు తలుపు తడుతుంది. రహదారులపై రక్తమోడుతుంది. మంచు కురిసే వేళలో ప్రయాణం ఎంత ప్రమాదకరమో తెలుసా? రహదారులకు కమ్మేస్తున్న ఆ పొగ మంచే ఆయువును మింగేస్తుంది. బాటసార్లను బలి కోరుతుంది. సూర్యుడు ఉదయించక ముందే కొన్ని జీవితాల్లో పొగమంచు కారు చీకట్లను కమ్ముకునేలా చేస్తుంది.
మంచు కురిసే వేళలో ప్రయాణం ప్రాణ సంకటంగా మారుతుంది. కొన్ని ప్రాణాలను మింగేస్తుంది. ఆ మంచే కొన్ని జీవితాలను మసకబారిపోయేలా చేసింది. ఎంతో మందిని నిరాశ్రయులను చేసింది. మంచు కురిసే వేళలో ప్రయాణం ఎంత ప్రమాదకరం, ఎన్ని కుటుంబాలను నిరాశ్రయులను చేసిందో ఇప్పుడు చూద్దాం.
నిత్యం ఎన్నో ప్రమాదాలు చూస్తుంటాం. ఘోర రోడ్డు ప్రమాదాల గురించి వింటుంటాం. కానీ చలికాలంలో తెల్లవారుజామున జరుగుతున్న రోడ్డు ప్రమాదాల సంఖ్య కలవరం పెడుతోంది. అర్ధరాత్రి నుండి ఉదయం 8 లోపు జరిగే ప్రమాదాల సంఖ్య ఎక్కువని రవాణా శాఖ, పోలీసుల గణాంకాలు చెబుతున్నాయి. కారణమేంటో తెలుసా? పొగమంచు. రహదారిపై పొరలుగా కమ్మేసే పొగమంచే ఈ ప్రమాదాలకు ప్రధాన కారణం. దట్టమైన పొగమంచు రహదారిని కమ్మేసి చిమ్మ చీకట్లు అలుముకున్నా కొందరు ప్రయాణికులు మాత్రం ఆపడం లేదు. దట్టమైన పొగమంచులో ప్రయాణం ప్రమాదకరమని తెలుసు. కానీ గమ్యస్థానానికి చేరడం కోసం స్పీడ్ లిమిట్ లేకుండా పరుగులు పెట్టే వాహనదారులు తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోతున్నారు. పొగమంచు ప్రభావంతో ముందున్న వాహనాల్ని గుర్తించలేక కొందరు, రహదారులపై గుంతలను గమనించలేక జరుగుతున్న మరికొన్ని ప్రమాదాల్లో ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. సూర్యుడు ఉదయించకముందే వాళ్ల ప్రాణాలు ఆ పొగమంచులో కలిసిపోతున్నాయి. జాతీయ రహదారులపైనే అత్యధికంగా పొగమంచు వల్ల ప్రమాదాలు సంభవిస్తున్నాయి. కొన్ని డేంజర్ స్పాట్స్ గుర్తించి అక్కడ ప్రమాద సూచికలు పెట్టినా వాహనదారులలో మాత్రం నిర్లక్ష్యం వీడటం లేదు. రహదారులను కమ్మేసిన పొగమంచు వాహనదారుల ప్రాణాలు మింగేస్తోంది. అనేక కుటుంబాల్ని చిన్నాభిన్నం చేస్తోంది. ఈ పొగమంచు ప్రమాదాల వల్ల ఎంతో మంది విగత జీవులుగా మారుతున్నారు.
హైదరాబాద్ నుంచి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్కు వెళ్లే 3 జాతీయ రహదారులు వరంగల్ ఉమ్మడి జిల్లా మీదుగానే వెళ్తుంటాయి. పొగమంచు ప్రభావంతో కేవలం ఒక వరంగల్ ఉమ్మడి జిల్లాలోనే గత ఏడాది జనవరి ప్రమాదాల్లో 171 మంది చనిపోయారు. కొత్త సంవత్సరంలో ఇప్పటికే 8 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదాలపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ పెదీష్ అందిస్తారు.
ప్రస్తుతం నేను ఉన్నటువంటి రహదారి ఇది హైదరాబాద్ వరంగల్ మధ్య జాతీయ రహదారి. జాతీయ రహదారి పైన ఏ విధంగా మంచు కురుస్తుందో చూస్తాం. ఇక్కడ వాహనదారులు వస్తున్నారు, వాళ్ళని ఆపి ఏ విధంగా ప్రమాదాలు నిత్యకృతం అవుతున్నాయో వారి మాటలు తెలుసుకుందాం. చెప్పండి, ఈ మార్గంలో ఈ మంచు వల్ల ఏమైనా ప్రమాదాలు జరుగుతున్నాయి మధ్యలో చూసారు అసలు?
గత 2-3 రోజుల నుంచి దట్టమైన మంచు కురవడంతో చాలా రోడ్డుకు లారీలు మరి ట్రాక్టర్లు ఆపడం వల్ల మన వెహికల్స్ వచ్చి గుద్దుకొని చనిపోవడం జరుగుతుంది. చాలా అంటే దట్టంగా చాలా 2-3 రోజులు బాగా విపరీతంగా పడుతుంది. కాబట్టి అధికారులు ఏమన్నా అంటే చర్య తీసుకొని ఆ రోడ్డు కూడా ట్రాక్టర్ ఆపకుండా, లేకుంటే రెడ్ లైట్స్ ఏమన్నా స్టిక్కరింగ్, రెడ్ స్టిక్కరింగ్ అయినా ఏర్పాటు చేస్తే ప్రజలకు బాగుంటుంది. లైట్లు వేసుకొని పోవాల్సి వస్తుంది, మెల్లగా పోవాల్సి వస్తుంది. రాజు ప్రమాదాలు 2-3 నిన్న మొన్న జరిగాయి ఆల్రెడీ.
అంటే ప్రమాదాలు చూస్తున్నారా
నిన్న ఒక లేడీస్ కూడా చనిపోయడం జరిగింది. మొన్న కూడా ఒక మా బైనపల్లి ఒక ఆయన చనిపోవడం జరిగింది. ఇప్పటికి 2 ప్రమాదాలు నిన్న మొన్న రెండు అయినాయి ప్రమాదాలు.
మీరు? ఎట్లా అంటే ఈ జాతీయ రహదారి పైన మంచు వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎట్లా ఉన్నాయి?
మంచు వల్ల వచ్చేసి ఎదురుంగా వచ్చే లైట్ వెహికల్స్ ఏం సరిగ్గా కనబడట్లేదు. సైడ్స్ కూడా ఇష్టం ఉన్నట్లు వెహికల్స్ పార్క్ చేస్తున్నారు. సరైన పార్కింగ్ ప్లేస్ లేదు. దానివల్ల చూడకుండా కార్లు కానీ బస్సులు కానీ అవి కనబడకుండా యాక్సిడెంట్గా అవుతున్నాయి. కాకపోతే సరైన పార్కింగ్ ప్లేస్ ఉంటే దానికి కష్టం. ఈ వెహికల్స్ డ్రైవర్స్ ఎక్కడైనా మంచిగా ఆపుకోగలుగుతారు. ఈ సైడ్కి ఆపుకోవడం వల్ల క్రాసింగ్ దగ్గర ఏం కనబడట్లేదు ఎదురుగా వచ్చే వాళ్ళకు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ లారీ ఉన్నది. ఈ డ్రైవర్ ఇక్కడ నిద్ర వచ్చి ఆపుకున్నాడు కావచ్చు. మనకు తెలియకుండా ఈ మంచులో పోయి మనం దాన్ని చూడకుండా గుద్దుతాం. అప్పుడు ఆ ఎదురుగా వచ్చే వెహికల్ కూడా ఎవరికి కనబడదు. ఈ ఎన్నుకున్న వెహికల్ రావడం వల్ల ఈ రెండు కలిసి యాక్సిడెంట్ అయ్యే సందర్భాలు కనిపిస్తున్నాయి. ఈ జంక్షన్ చూడండి, జంక్షన్ దగ్గర ఇష్టం ఉన్నట్టు పార్కింగ్ చేస్తున్నారు. కొంచెం పార్కింగ్ ప్లేస్ ఉంటే బాగుంటుందని ఆలోచిస్తున్నాం. ఈ ఫ్లైఓవర్లు కూడా వేస్తే బాగుండు ఈ హైవేల మీద. అలా ఇబ్బంది ఉన్నది కొంచెం.
సో ఇది జాతీయ రహదారుల పైన ప్రమాదాలు నిత్యకృతమవుతున్నాయి. చూస్తున్నాం, చుట్టూ పొగ మంచు కమ్మేసి అసలు గమ్యం తెలియనటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఈ విధంగా వాహనదారులు రోడ్లపైకి వచ్చిన వాళ్ళు మాత్రం రోడ్లపైన ఈ విధంగా హెడ్ లైట్స్ వేసుకొని వాహనాలు రహదారులపైన వెళ్ళాల్సి వస్తుంది. అయితే రహదారుల పక్కన, జాతీయ రహదారి పక్కన కూడా విచ్చలవిడిగా వాహనాలు పార్కింగ్ చేయడం వల్ల ఆ వాహనాలు ఎదురుగా ఆ మంచులో ఈ పార్కింగ్ చేసినటువంటి వాహనాలు కూడా కనిపించకపోవడం వల్ల ప్రమాదాలు నిత్యకృత్యం అవుతున్నాయి. గత ఏడాది కేవలం ఒక్క సంవత్సరంలోనే కేవలం ఈ మంచు ప్రభావంతో 170 మంది చనిపోయారు. ఈ ఏడాది కొత్త సంవత్సరంలో కూడా ఇప్పటికే వరంగల్ ఉమ్మడి జిల్లాలో 8 మంది కేవలం ఈ పొగ మంచు వల్ల చనిపోయారు. చూస్తున్నాం, ఆ వాహనం అక్కడ లారీగా కనిపిస్తుంది, లారీ పక్కన హెడ్ లైట్స్, అంటే అంత పొగ మంచు కమ్మేసింది. అసలు ఎదురుగా వస్తున్న వాహనం కూడా కనిపించినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇంత దారుణంగా పొగమంచు కురుస్తుందో. సో ఇటువంటి పొగమంచు అత్యంత ప్రమాదకరంగా మారుతుంది. ఆ పొగమంచే ప్రమాదాలకు కారణమై ఆయువు మింగేస్తుంది. ప్రమాదాలు నిత్యకృతం అవుతున్నాయి. సాధ్యమైనంత వరకు ఈ పొగమంచు కురిసే సమయంలో ప్రయాణాలు కొంతసేపు, ఒక గంట సేపు వాయిదా వేసుకుంటే మంచిదని చెప్పి రవాణా శాఖ అధికారులు, పోలీసులు కూడా సూచిస్తున్నారు. కానీ పొగమంచులో ఈ ప్రయాణం అనేది ఈ విధంగా ప్రమాదాల కారణమవుతుంది. కొన్ని కుటుంబాలు నిరాశ్రయులైపోతున్నారు. సో రహదారులపైన ఈ విధంగా పొగమంచు విపరీతంగా కురుస్తున్న సమయంలో మనం కేవలం వరంగల్ అనే కాదు, దేశవ్యాప్తంగా ఎన్నో ప్రాంతాల్లో ఈ విధంగా పొగమంచు కురుస్తున్న సమయంలో వేగంగా వెళ్ళటం, లేదంటే ఎదురుగా పార్కింగ్ చేసినటువంటి వాహనాలు గుర్తించకపోవడం, ఇటువంటి ఒక ప్రధానంగా ప్రమాదాలకు కారణమవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అనేక ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. కెమెరా పర్సన్ మున్నాతో పెద్దీష్, TV9 Warangal.
Headlights వేసుకుని వాహనాలు నడుపుతున్న దట్టమైన పొగమంచు అలుముకోవటం వల్ల ప్రమాదాలు సంభవిస్తున్నాయి. ముఖ్యంగా లారీలు, ఇతర వాహనాలు రహదారుల పక్కనే నిర్లక్ష్యంగా పార్కింగ్ చేయటం వల్ల వెనక నుంచి ఢీకొని ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి. 2 రోజుల క్రితం దేవరుప్పుల వద్ద జరిగిన అలాంటి ప్రమాదంలో ఇద్దరు చనిపోయారు. 7 తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చేరారు. వరంగల్ హైదరాబాద్ మధ్య జాతీయ రహదారిపై రాయగిరి వద్ద కూడా ఇలాంటి ప్రమాదమే జరిగింది. లారీని వెనక నుంచి కారు ఢీకొట్టిన ఘటనలో మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలానికి చెందిన తల్లి బిడ్డలు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు.
జాతీయ రహదారులపై వాహనాల పార్కింగ్ వల్ల పొంచి ఉన్న పొగమంచు ప్రమాదాలపై మరిన్ని వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు.
ఒకవైపు దట్టమైన పొగమంచు రహదారులను కమ్మేసింది. ఎదురుగా వస్తున్న వాహనాలు కావచ్చు గమ్యం తెలియనటువంటి పరిస్థితి. ఇంకోవైపు ఈ విధంగా జాతీయ రహదారులు కావచ్చు, ప్రధాన రహదారుల పైన రోడ్లకు ఇరువైపులా వాహనాలు ఇష్టారీతిన పార్కింగ్ చేస్తున్నారు. ప్రధానంగా ఇసుక లారీలు ఇటు జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లా నుండి హైదరాబాద్కు నిత్యం కొన్ని వేలాది ఇసుక లారీలు పోతుంటాయి. ఆ ఇసుక లారీలు కూడా ఈ విధంగా రోడ్లకు ఇరువైపులా ఇష్టారీతిన పార్కింగ్ చేస్తున్నారు. సో పార్కింగ్ చేసినటువంటి ఆ లారీలు కూడా పొగమంచు వల్ల కనిపించకపోవడంతో వెనుక నుండి వచ్చినటువంటి వాహనాలు వాటిని ఢీకొట్టి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో వరంగల్ ఉమ్మడి జిల్లాలో చాలా ప్రాంతాలు చాలా వరకు ఈ పొగమంచు వల్ల ప్రమాదాలు నిత్యకృత్యమవుతున్నాయి. గత ఏడాది కేవలం ఈ పొగమంచు వల్ల 170 మంది చనిపోయినట్లుగా గణాంకాలు చెప్తున్నాయి. ఈ ఏడాది కూడా ఇప్పటికే 8 మంది వరకు ఈ పొగమంచు ప్రభావంతో ప్రమాదాల బారిన పడి చనిపోయినారు. సో ఇప్పటికీ కూడా మనం చూస్తున్నాం ఎన్ని హెచ్చరికలు జారీ చేస్తున్నా, అధికారులు ఎన్ని సూచనలు చేస్తున్నా, ఈ డ్రైవర్లు కావచ్చు, డ్రైవింగ్ చేసే వాహనదారుల లోపల కూడా ఏమాత్రం వాళ్ళ జాగ్రత్తలు కనిపించడం లేదు, బాధ్యత కనిపించడం లేదు. ఈ విధంగా రోడ్లకు ఇరువైపులా వాహనాలు పార్కింగ్ చేయడం వల్ల ఆ వాహనాలను వెనుక నుండి వచ్చే వాహనాలు కూడా హెడ్లైట్స్ తీసుకొని వస్తున్నప్పటికీ చుట్టూ దట్టమైనటువంటి పొగ ఉంది. ఆ పొగ మంచు వల్ల వాహనాలు కనిపించకపోవడంతో వెనుక నుండి ఢీకొట్టి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ప్రమాదాలు నిత్యకృత్యం అవుతున్నా ఏమాత్రం జాగ్రత్తలు పాటించడం లేదు. పొగ మంచే ఆయువు మింగేస్తుంది. ఇంకా ఈరోజు కొంత తక్కువగా ఉంది, కానీ రెగ్యులర్గా మామూలుగా తెల్లవారుజామున పొగమంచు విపరీతంగా కురవడం వల్ల ఆ పొగమంచు ప్రభావంతో ఏమాత్రం వాహనాలు ఎదురుగా వస్తున్న వాహనాలు తెలియడం లేదు. మనం ముందున్నటువంటి వాహనాలు కూడా ఒకవేళ సడన్ బ్రేక్ కొట్టినట్లయితే తెలిసే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలోనే ప్రమాదాలు నిత్యకృతం అవుతున్నాయి. మన ఇటు వెనుక వైపు కూడా చూస్తే కనిపిస్తుంది విజువల్స్లో మొత్తం ఎటు చూసినా దట్టమైన పొగమంచు కమ్మేయడంతో ప్రమాదాలు నిత్యకృతమవుతున్నాయి. ఎన్నో కుటుంబాలు నిరాశ్రయులైపోతున్నారు. వాహనదారులు ఈ విధంగా రోడ్డు ప్రమాదాలు చనిపోవడంతో ఆ వాహనదారులు నమ్ముకున్నటువంటి ఆ కుటుంబాలు రోడ్డున పడిపోయి వారంతా ఆ కుటుంబాలు చెల్లా చెదరైపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నా, ఎన్ని మరణాలు సంభవిస్తున్నా, ఈ పొగమంచు ప్రభావంతో ఎంత మంది ప్రాణాలు కోల్పోతున్నా వాహనదారుల లోపల మాత్రం అదే నిర్లక్ష్యం, అదే అజాగ్రత్త. తెల్లవారుజామున ఈ పొగమంచు కురిసే సమయంలో ప్రయాణాలు ప్రమాదకరం అని చెప్పి సూచిస్తున్నప్పటికీ చాలామంది అంతే నిర్లక్ష్యంతో తెల్లవారుజామున ప్రయాణాలు చేస్తున్నారు. ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. కొంతమంది ప్రాణాలు కోల్పోతే మరికొంతమంది అవయవాలు అంటే డ్యామేజ్ అయిపోయి వాళ్ళంతా కూడా నిరాశ్రయాలు అయిపోయి వాళ్ళంతా జీవోత్సవాలుగా మారిపోతున్నారు. ఎన్ని కుటుంబాలు ఈ పొగమంచు ప్రమాదంలో వాళ్ళంతా నిరాశ్రయాలు అయిపోయి జీవోత్సవాలుగా మారడం మనం చూస్తే కనిపిస్తుంది. సో ఇప్పటికైనా ఈ పొగమంచు కురిసే సమయంలో తాత్కాలికంగా ఆ 10 నిమిషాలు ఆ ప్రయాణం వాయిదా వేసుకొని పొగమంచు తగ్గిన తర్వాత ప్రయాణం చేస్తే బాగుంటుందని చెప్పి అధికారులు సూచిస్తున్నారు. TV9 కూడా అదే సూచిస్తుంది. ఎందుకంటే ఈ పొగమంచు వల్ల ప్రమాదాలు పొంచి ఉన్నాయి, ప్రాణాలకు ముప్పు పొంచి ఉన్న నేపథ్యంలోనే తగిన జాగ్రత్తలు పాటిస్తూ ప్రయాణం చేయాలి. సాధ్యమైనంత వరకు పొగమంచు విపరీతంగా కురుస్తున్న సమయంలో ప్రయాణాలు వాయిదా వేసుకుంటే మంచిదని చెప్పి సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్దిష్, TV9 Warangal.
ఈ ప్రమాదాలపై రవాణా శాఖ అధికారులు, పోలీసులు ఎంత అవగాహన కల్పిస్తున్నా వాహనదారుల్లోని మాత్రం అదే నిర్లక్ష్యం, అతివేగం. అసలు మంచు కురిసే సమయంలో వాహనదారులు ఎలాంటి సూచనలు పాటిస్తూ డ్రైవింగ్ చేయాలి? రవాణా శాఖ అధికారులు ఏం చెప్తున్నారు? హనుమకొండ డిటిసి పుప్పాల శ్రీనివాస్ తో కలిసి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు.
మంచు కురిసే సమయంలో ప్రమాదం మనం చూస్తున్నాం వరుసగా. గత ఏడాది కేవలం ఒక్క మన హన్మకొండ జిల్లా పరిధిలోనే 16 మంది మంచు కురిసే సమయంలో ప్రయాణం వల్ల చనిపోయారు. సో ఇటువంటి ప్రమాదాల నివారణకు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటారు? ముఖ్యంగా ఈ మార్నింగ్ అవర్స్ మంచు కురిసే సమయంలో కావచ్చు, నైట్ అవర్స్ కావచ్చు, ట్రావెలింగ్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
జనరల్గా మనకు మంచు కురిసే వేళ ఏంటంటే మనకు విజిబిలిటీ అనేది తక్కువ అవుతుంది. విజిబిలిటీ అంటే ఎక్కువ దూరం కనబడినట్లయితే మనం జాగ్రత్తలు తీసుకొని మనం బండి ఆపగలుగుతాం. మనకు ఫర్ ఎగ్జాంపుల్ 100 కిలోమీటర్లు వెళ్తున్న వాహనం మనం ఎవరైనా కనబడ్డ తర్వాత ఆగాలంటే ఫస్ట్ మనం యాక్సిలరేట్ నుంచి కాల్ తీసి బ్రేక్ పై వేసే వరకు 1 to 1.5 seconds అవుతుంది, 40 మీటర్లు వెళ్ళిపోతుంది అది. అట్లే తర్వాత బ్రేక్ పెడల్ ప్రెస్ చేసినప్పుడు ఇమీడియట్గా ఆగది, మళ్ళీ ఒక 80 మీటర్స్ వెళ్తుంది. టోటల్ 120 మీటర్స్ అంటే బ్రేకింగ్ డిస్టెన్స్ అనేది 120 మీటర్లు. ఫస్ట్దేమో థింకింగ్ డిస్టెన్స్, తర్వాత braking distance. Total stopping distance అనేది 120 మీటర్లు. 120 మీటర్లు మనకు కనిపించినట్లయితేనే మనం తగిన జాగ్రత్త తీసుకొని మనం ఆపగలుగుతాం. అందుకే ఎప్పుడైనా పొగ మంచులో ఏంటంటే దట్టంగా ఉన్నప్పుడు రోడ్డు మీద ఏదైనా వాహనాలు ఆగి ఉన్నాయి కానీ మనకు కనబడాయి, అట్లే ముందు వెళ్తున్న వాహనాలు కనబడాయి. కొన్ని సందర్భాల్లో అయితే అక్కడ ప్రమాదాలు జరిగి ఎన్నో వాహనాలు గుద్దుకున్న తర్వాత కూడా వెళ్ళి మళ్ళీ గుద్దుకున్న సంఘటనలు కూడా మనం వీడియోలో చూస్తున్నాం. అందుకే దయచేసి ఎప్పుడైతే మనకు విజిబిలిటీ అనేది పొగమంచు ఉన్నప్పుడే కాకుండా ఎనీ నైట్లో కానీ ఎప్పుడు కానీ విజిబిలిటీ ఉన్నప్పుడు మనం ఎంత తక్కువ స్పీడ్కి వెళ్తే అంత మంచిది. అట్లే పూర్తి విజిబిలిటీ లేనప్పుడు మనం బండి నడపకపోవడం అంటే రోడ్డు మీద నుంచి రోడ్డు మీద ఎప్పుడూ ఆపకండి. ఎందుకంటే ఇతరుల వాహనాలు డ్రైవర్లకు కనబడక వాళ్ళు వచ్చి మనకు గుద్దే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడైనా సందులలో వెళ్ళి సేఫెస్ట్ ప్లేస్లో బండి ఆపుకొని ఉండండి. అట్లే ఈ పొగమంచు కూడా ఎక్కువగా దట్టంగా ఎక్కడ ఉంటుందంటే చెరువుల దగ్గర, వాటర్ లాగింగ్ ప్లేస్లలో, లేదంటే క్రషర్స్ కానీ ఇటువంటివి ఉన్న ప్రదేశాలలో డస్ట్ ఉన్న దగ్గర మనకు పొగమంచు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అటువంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మరి తగిన జాగ్రత్తలు తీసుకొని మనం తక్కువ స్పీడ్ తోటి వెళ్ళడం కానీ, మనం అప్పుడప్పుడు మనం తక్కువ స్పీడ్తో వెళ్తున్నా కూడా ఇతరుల స్పీడ్గా వచ్చి మనకు గుద్దే ఛాన్స్ ఉంటుంది కాబట్టి, క్రాష్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం విజిబిలిటీ లేనప్పుడు బయటకు వెళ్ళకపోవడం ఉత్తమం. అందుకని దయచేసి పొగమంచు ఉన్నప్పుడు జాగ్రత్తగా డ్రైవ్ చేసి వెళ్ళండి. అట్లే పొగమంచులో మనం హెడ్లైట్స్ హై బీమ్ వాడకూడదు, లో బీమ్ వాడాలి. ఎందుకంటే హై బీమ్ వాడినట్టయితే ఆ కాంతి కిరణాలు మరి రిఫ్లెక్ట్ అయ్యి మనకు పొగమంచులో కనబడేది. అందుకే లో బీమ్ వాడాలి. లేదంటే మనకు ఫాగ్ ల్యాంప్స్ అనేటివి వెహికల్లో ఉన్నట్లయితే ఫాగ్ ల్యాంప్స్ వాడినట్టయితే మనకు ఆ రోడ్డు కొంత భాగం కనబడుతుంది. కాబట్టి ఆ మెల్లగా వాటి ఉపయోగించి మరి స్లోగా వెళ్ళి మనం గమ్యస్థానానికి చేరుకోవడానికి ట్రై చేయండి. కానీ మా అడ్వైజ్ ఏంటంటే పొగమంచు ఉన్నప్పుడు మరి ఒక గంటనో 2 గంటలో లేటుగా, జనరల్గా మనకు పొగమంచు నైట్లో నుండి పొద్దున 7-8 గంటల వరకు ఉంటుంది కాబట్టి ఆ టైంలలో మనం డ్రైవింగ్ అవాయిడ్ చేయడం, బయటకు ట్రావెల్ అవాయిడ్ చేయడం బెస్ట్.
సో ఇది మంచు కురిసే సమయంలో ఇటువంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయి కాబట్టి సాధ్యమైనంత వరకు పొగమంచు దట్టంగా కురుస్తున్న సమయంలో ప్రయాణాలు వాయిదా వేసుకోవడం ఉత్తమం అని సూచిస్తున్నటువంటి రవాణా శాఖ అధికారులు ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో బయటికి వెళితే మాత్రం ఖచ్చితంగా ఇటువంటి జాగ్రత్తలు పాటించాలని చెప్పి సూచిస్తున్నారు. లేకపోతే ఈ పొగమంచే వాళ్ళ ఆయువును మింగే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రమాదాలు పొంచి ఉన్న నేపథ్యంలో సాధ్యమైనంత వరకు ఈ చలికాలంలో మంచు తీవ్రంగా కురుస్తున్న సమయంలో ప్రయాణాలు వాయిదా వేసుకుంటే చాలా ఉత్తమం అని చెప్పి వారికి సూచనలు ఇస్తున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్దీష్, TV9 Warangal.